VenkateshwaraVaibhavam YouTube channel మీకోసం అందిస్తున్న tirumala శ్రీ వెంకటేశ్వరుని మహిమలు, ఆలయ రహస్యాలు, పురాణ గాథలు, దివ్యమైన శ్రీ వెంకటేశ్వర వైభవాన్ని తెలియజేసే ఆధ్యాత్మిక ప్రయాణం ఇది. విష్ణు పురాణం. విష్ణు పురాణంలో ఇప్పుడు చూద్దాం నాలుగవ ఘట్టం, చతుర్థాంశము. ఇది చాలా ప్రముఖం, ఎందుకంటే ఇక్కడ విష్ణువు అవతారాల కథలు వస్తాయి. ఈ ఘట్టంలో అవతారాలు ప్రధానంగా భూతక్రమంగా మరియు యుగానుగుణంగా వివరించబడ్డాయి. నాలుగవ ఘట్టం విష్ణువు అవతారాలు. మైత్రేయ మహర్షి ఇలా అడుగుతారు: ఓ పరాశర మహర్షి, మనకు ఈ భూమిలో మరియు లోకాల్లో అశాంతి వచ్చినప్పుడు భగవంతుడు ఎలా ఉపశమనం చేస్తాడో వివరించండి. దానికి పరాశరుడు సమాధానంగా విష్ణువు అవతారాలను చెప్పడం మొదలుపెట్టాడు. రెండు. మొదటి అవతారం మత్స్య అవతారం. సముద్రంలో పెద్ద వృత్తాంతం ప్రళయం వచ్చినప్పుడు భూమిని రక్షించడానికి విష్ణువు చేప రూపంలో వచ్చాడు. బ్రహ్ముని, వేదాలను మరియు సృజన క్రమాన్ని రక్షించాడు. ఇది కలియుగానికి ముందు ఉన్న శక్తివంతమైన అవతారం. మూడు. ద్వితీయ అవతారం కూర్మ అవతారం. దేవతలు, అసురులు అమృత సృష్టి కోసం సముద్రం కల్లా ఉతికేటప్పుడు విష్ణువు కుంభమాల కూర్మ రూపంలో సముద్రంపై నిలిచాడు. మందారం పర్వతాన్ని నడిపించి సముద్రాన్ని కల్లా తీయడం ద్వారా అమృతాన్ని తీయించారు. నాలుగు. తృతీయ అవతారం వరాహ అవతారం. భూమి దూకుడుగా పాతాళంలో దిగిపోయినప్పుడు విష్ణువు వరణ రూపం పందెం తీసుకొని భూమిని పాతాళం నుండి బయటకు తీయడం. బ్రహ్ముని, దేవతలను భూక్షేత్రానికి తిరిగి అందించాడు. భూమి స్థిరంగా నిలిచింది. ఐదు. చతుర్థ అవతారం నరసింహ అవతారం. అసురరాజు హిరణ్యకశిపుడు తన అహంకారంతో దేవతలను నాశనం చేస్తుండగా విష్ణువు నరసింహ రూపం మనిషి ప్లస్ సింహం తీసుకుని హిరణ్యకశిపును శివిస్తాడు. ఈ అవతారం ధర్మ రక్షణ, అహంకారం కోసం. ఆరు. పంచమ అవతారం వామన అవతారం. అసురరాజు బాలి భూమిని దరిదాపుగా పొందాలనుకున్నప్పుడు విష్ణువు పవిత్రమైన బలపరచిన పాపం బాలవామన అవతారమై మూడు అడుగులలో భూమి, ఆకాశం, పాతాళం పొందాడు. ధర్మం స్థాపన చేశాడు. ఏడు. షష్ఠ అవతారాలు రామ, కృష్ణ తదితరులు. త్రేతాయుగంలో రాముడు రాక్షసుల రావణుడు నాశనం, ధర్మ రక్షణ. ద్వాపరయుగంలో కృష్ణుడు భక్తుల రక్షణ, ధర్మ నిష్పత్తి, భూతల న్యాయం.
కలియుగంలో కల్కి యుగాంతంలో అవతరిస్తాడు, దుర్మార్గులను చేస్తాడు. ఎనిమిది. అవతారాల సారాంశం. అవతారాల ప్రధాన ఉద్దేశ్యం. ఒకటి. ధర్మాన్ని స్థాపించడం. రెండు. అహంకారం, దుర్మార్గాలను చేయడం. మూడు. భక్తుల రక్షణ. అవతారాలు యుగానుగుణంగా, పరిస్థితుల ప్రకారం వస్తాయి. నాలుగవ ఘట్టం ముఖ్యమైన పాఠం. భగవంతుడు మనం ఎదుర్కొన్న అశాంతి, పాపాలపై ప్రత్యక్ష చర్యలు తీసుకుంటాడు. అవతారాలు మనకు ధర్మం, న్యాయం, భక్తి ప్రేరణ ఇస్తాయి. ఈ ఘట్టం భగవంతుని పరమశక్తి, భక్తికి మహత్తు తెలియజేస్తుంది. తరువాతి ఐదవ ఘట్టంలో విష్ణు పురాణం రాజవంశాలు, దేవతల కథలు, యజ్ఞ విధానాలు మరియు భౌతిక, ఆధ్యాత్మిక జీవిత నియమాల గురించి చెపుతాను. ఓం నమో వెంకటేశాయ.